కే శైలజానాథ్ కాంగ్రెస్ పార్టీలో ఈయన కూడా సీనియర్, గతంలో మంత్రిగా కూడా పనిచేశారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా పనిచేశారు. ఆయన తాజాగా వైసీపీలో చేరారు. అయితే సాకే శైలజానాథ్ కోరుకున్న సీటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయనకు కేటాయించారు అనేది ఒక బంపర్ ఆఫర్ అయితే ఆయనకు వచ్చింది అనేది. ఎందుకంటే వాస్తవానికి ఆయన ఒక సౌమ్యుడిగా కూడా మంచి పేరైతే ఉంది. అందుకే సాకే శైలజానాథ్కి జగన్మోహన్ రెడ్డి కీలక స్థానం అయితే ఇచ్చారు. ఆయన ప్రధానంగా సింగనమల అసెంబ్లీ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా చేశారు గతంలో. ఈ సీట్ నుంచే రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా కాంగ్రెస్ తరపున గెలిచారు. అదేవిధంగా ఆయన ఈ నియోజకవర్గంలో సొంతంగా మంచి పట్టు కలిగి ఉన్న వ్యక్తి. వైసీపీ విషయానికి వస్తే ఈ సీటు రెండు వేల పంతొమ్మిదిలో అప్పట్లో గెలిచిన జొన్నలగడ్డ పద్మావతిని కాదని చెప్పి వీరాంజనేయులు అనే వ్యక్తికి ఇచ్చారు రెండు వేల ఇరవై నాలుగులో. అయితే ఆయన టీడీపీ కూటమి ప్రభంజనంలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత ఆయన చురుగ్గా లేకపోవడంతో పాటు తగినంత పార్టీని పటిష్టం చేయ.